Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా ఆత్మకూరు మండలంలోని అంకంపేట శ్రీ కోదండ రామాలయంలో నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా రమా సత్యనారాయణ స్వామి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 40 మంది దంపతులు పాల్గొని స్వామివారిని భక్తితో కొలిచి వ్రతంలో పాల్గొన్నారు. ఆలయ పూజారి స్వామివారి ప్రతిమను ప్రతిష్ఠించి వేద మంత్రాలతో పూజా కార్యక్రమాలు చేస్తూ స్వామివారి వ్రత కథనాలను చదివి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, జై శ్రీమన్నారాయణ భజన మండలి సభ్యులు పాల్గొన్నారు.
ఆ విధంగా సంకల్పం మధ్యాహ్నం కూడా తప్పక జయము కలుగును. నారదముని వ్రతము శక్తి కలవారు ప్రతి నెల ఆచరించవలెను. నేతి దీపం వెలిగించుకోండి స్వామి, ఉంటే నేతి దీపం వెలిగించుకోండి, లేదా ఉన్న దీపాన్ని స్వామివారికి చూపెట్టండి. ఓం బ్రాహ్మణస్యాముఖామాసి బాహురాజన్యకృత ఊరు ఊరుపాద ఉచ్యతే దశాంగం రుద్రవేదం సగంధం చ మనోహరం ధూపం గురుం దేవేశ సర్వదేవ నమస్కృత శ్రీ రమాచంద్ర స్వామి నమః. ధూపమాగ్రాపయామి. అమ్మా ఆపద ముద్రవాడ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద, మమ హృదయ నివాస గోవింద. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ దేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విష్వక్సేనాయ నమః. ఓం స్వాచార్యోభ్యో నమః. ఓం పూర్వాచార్యోభ్యో నమః. సమస్త పరివారాయ సర్వ దివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం శ్రీ రమా సత్యనారాయణ స్వామి నమః. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంచినీళ్ళు నైవేద్యం నివేదయామి. కొబ్బరికాయ కొట్టాలి. అమ్మ, మీ దగ్గర ఏమైనా పండు ఉంటే పండు పెట్టుకోండి.
ఏ మామ, ఒక పువ్వు పట్టుకోరా. రే, తలకాయలు పడతలేవు అదే. మొక్కు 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 మొక్కు. ఇటు ఆడ చూడరాదే ఒకసారి.
ఓం పరిశుద్ధ ప్రోక్ష గురు ఓం హోం ఓం.